అమలాపురంలో మెగా జాబ్ మేళా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. వికాస్, స్కిల్ డెవలప్మెంట్ మరియు ఎంప్లాయిమెంట్ వారి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాలలో జాబ్ మేళా. రాష్ట్ర ప్రభుత్వం వికాస ఆధ్వర్యంలో 14 ప్రైవేటు కంపెనీల ప్రతినిధులు శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాలలో నిర్వహించిన మెగా జాబ్ మేళా నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాల విద్యార్థులు 86 మంది, వివిధ జిల్లాల ప్రాంతాల నుండి విద్యార్థులు 50 మంది ఎంపికయ్యారని మొత్తంగా 105 మంది పైగా విద్యార్థులు ఎంపికైనట్లు స్కిల్ డెవలప్మెంట్ ప్రతినిధి హరిశేషు తెలిపారు. 500 మంది ఈ జాబ్ మా జాబ్ మేళాలో పాల్గొనగా విద్యార్థులు 105 మంది ఎంపికైనట్లు శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ కె.వి.ఆర్.ఎన్. నరసింహారావు తెలిపారు. వివిధ కంపెనీలు విద్యార్థినీ విద్యార్థులను ఎంపిక చేసుకున్నట్లు వికాస్ అండ్ మైగ్రేషన్ టీం మేనేజర్ రమేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ మల్లిపూడి విజయలక్ష్మి, ప్రిన్సిపల్ కె. మనోహర్, కరాటం ప్రవీణ్, చోడే జాన్ పాల్, యాలంగి వరప్రసాద్, బి శ్రీనివాస్, కె. శ్రావణ్ దిలీప్, డాక్టర్ కె హేమా విజిత ఎంపికైన విద్యార్థులను అభినందించారు.
3 డేస్కి మించి ఇవ్వరండి.
ఇప్పుడు జాయినింగ్స్ ఎప్పుడు సార్?
ఇంకొక నెక్స్ట్ వీక్లో ఉంటాయి సార్, మండే కదా.
ఎగ్జామ్స్ ఒక 10 డేస్ ఇస్తే సరిపోతుంది. తర్వాత
కంపెనీ ఎలా ఆలోచిస్తుందంటే మళ్ళీ ఆ 10 డేస్ వర్క్ ఆగిపోతుంది. అట్లీస్ట్ జాయిన్ అయిన
6 మంత్స్ ఇంక్రిమెంట్ జాయినింగ్ రేట్ నుంచి నెక్స్ట్ ఉంటుంది సార్. ఆ రేట్ అక్కడ నెక్స్ట్ నుంచి ఆ నెక్స్ట్ మంత్ నుంచి మీకు ఇంక్రిమెంట్స్ అనేది
క్వాలిఫికేషన్ బట్టి రోల్ చేంజ్ అవుతుంది.
నేను అదే అంటున్నా ఇక్కడ.
క్వాలిఫికేషన్.
నేను అమలాపురం నుంచి వచ్చాను. ఈ రోజు అమలాపురంలో శ్రీ వెంకటేశ్వర కాలేజ్లో కండక్ట్ చేసిన జాబ్ మేళాకి నేను నా ఫ్రెండ్స్తో పాటు అటెండ్ అయ్యాను. ఈ జాబ్ మేళాలో చాలా మంచి కంపెనీస్ హైరింగ్కి వచ్చాయి. నేను ఎన్ఎస్ ఇన్స్ట్రుమెంట్స్ అనే కంపెనీకి సెలెక్ట్ అయ్యాను. ఎన్ఎస్ ఇన్స్ట్రుమెంట్స్ ప్రొవైడ్ చేసిన శాలరీ 16,500. అండ్ గవర్నమెంట్ ఇలాంటి జాబ్ మేళాస్ ఇంకా మెగా జాబ్ మేళాస్ కండక్ట్ చేయడం వల్ల చాలా మంది ఎడ్యుకేటెడ్ అలా జాబ్ చేయకుండా ఉండిపోతున్నారు. వాళ్ళందరికీ వాళ్ళ స్కిల్ని యూటిలైజ్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఇలా జాబ్ మేళా కండక్ట్ చేసిన గవర్నమెంట్కి, ఈ శ్రీ వెంకటేశ్వర కాలేజ్కి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాల ఏవో కరాటం ప్రవీణ్ నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మా వెంకటేశ్వర డిగ్రీ కళాశాలలో నిర్వహించినటువంటి జాబ్ మేళాలో అనేక వందల మంది, 500 మంది పైచిలుకు విద్యార్థులు హాజరయ్యారు. అందులో రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి 246 మంది దాటి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారు. సెలెక్ట్ అయిన విద్యార్థులు 105 మంది సెలెక్ట్ అయ్యారు. ఈరోజు అనేక జిల్లాల నుంచి విజయనగరం, శ్రీకాకుళం, కడప, అలాగే భీమవరం, ఏలూరు, అనేక జిల్లాల నుంచి కూడా ఇక్కడికి రావడం మేము చాలా ఆనందదాయకంగా ఫీల్ అవుతున్నాం. వాళ్ళకి ప్లేస్మెంట్ కూడా ఇవ్వడం కూడా మేము వారిని ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్లేస్మెంట్ ఆఫీసర్స్కి కానీ అలాగే కంపెనీ యాజమాన్యాలకు కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ జాబ్ మేళాలో ఇతర జిల్లాల నుంచి వచ్చి విశేష స్పందన కల్పించినటువంటి మా ప్లేస్మెంట్ ఆఫీసర్స్కి తీసుకురావడం కృషి చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇదే జాబ్ మేళాలో మాకు మా కళాశాలలో ప్రతి నెలలో కూడా ఈ జాబ్ మేళాలు జరుగుతూ ఉన్నాయి. ఈ జాబ్ మేళాలో మా కళాశాల నుంచి అనేక మంది విద్యార్థులు సెలెక్ట్ అవుతూ ఉన్నారు. మంచి మంచి కంపెనీల్లో సెలెక్ట్ అయ్యి మంచి మంచి ప్యాకేజీ శాలరీ తీసుకుంటూ ఉన్నారు. సో ఈ ప్లేస్మెంట్ ఆఫీసర్ గారి, అలాగే ప్రిన్సిపాల్ మనోహర్ గారికి, అలాగే సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ నరసింహారావు గారికి, చైర్మన్ మల్పూడి విజయలక్ష్మి గారికి, అలాగే జాన్ పాల్ గారికి, యాలం వరప్రసాద్ గారికి, శ్రీనివాస్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు అనగా 10వ తారీఖు సెప్టెంబర్ నెల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర college of arts and science నందు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ప్లేస్మెంట్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు. ఈ ప్లేస్మెంట్ డ్రైవ్లో దీనికి 14 కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. అంచేత సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఉద్యోగాభిలాషులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంచి మంచి ఉన్నత స్థానంలో మీరు సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా కాలేజీలో కూడా ప్రతి నెల కూడా మేము రకరకాల కంపెనీస్ని మేము రిక్వెస్ట్ చేసి రప్పించి వారి ద్వారా ఫార్మా కంపెనీలు, అలాగే బ్యాంకింగ్ సెక్టార్లో అనేక కంపెనీలకి మేము ప్లేస్మెంట్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం. అలాగే దానికి తగినట్టుగా మా కాలేజీ విద్యార్థుల్ని తర్ఫీదిస్తున్నాం. అనేక మంది సెలెక్ట్ అవుతున్నారు. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వం వారికి కల్పిస్తున్నటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా ఉద్యోగాలు సంపాదించాలని, అలాగే తద్వారా మీరు మీ యొక్క భవిష్యత్తుని ఇక్కడ ప్రారంభించుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనగా 10వ తారీఖు సెప్టెంబర్ 2025న Shri Venkateswara Degree College of Arts and Science కాలేజ్లో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళా వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్, సీడాప్ మరియు వికాస వాళ్ళ చేతుల మీద జరిగింది ఇది. ఇందులోకి వచ్చేసరికి 14 కంపెనీలు పార్టిసిపేట్ చేసినవి. సుమారుగా 226 మంది అభ్యర్థులు పాల్గొన్నారు ఇందులో ఇంటర్వ్యూస్ కొరకు. ఇందులో 105 మందికి మనం జాబ్స్ ఇవ్వడం అనేది జరిగింది. పైగా 105 కాకుండా ఇంకొక సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్ లో ఇంకొక 30 మంది కూడా ఉన్నారు. వాళ్ళు సెకండ్ రౌండ్ సెలెక్ట్ అయితే వాళ్ళు కూడా మనం ప్లస్ చేసుకోవచ్చు. సో ఈ కాలేజ్ తరపున అలాగే ఈ రిమైనింగ్ కంపెనీస్ ఏమైతే వచ్చారో మీ అందరూ సహకారంతో ఈ జాబ్ మేళా అనేది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. Thank you so much.